రక్తదానంపై యువకుల్లో అవగాహన పెరగాల్సిన అవసరం ఉందని జనసేన పార్టీ ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడు కొటికలపూడి గోవిందరావు అన్నారు. భీమవరంలోని పెదనయ్యపేట వరల్డ్ మిషన్ సొసైటీ చర్చ్ ఆఫ్ గాడ్ ఆధ్వర్యంలో పదిహేను వందల నలభై ఆరవ రక్తదాన శిబిరాన్ని స్థానిక ఛాంబర్ ఆఫ్ కామర్స్ భవనంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇటీవల పెరుగుతున్న రక్తం అవసరాలను రీత్యా సరిపడా రక్తం అందుబాటులో లేకపోవడంతో అనేక ఇబ్బందులు దారితీస్తుందన్నారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల యువకులు రక్తదానం చేసేందుకు ముందుకు రావడం చాలా ఆనందదాయకమన్నారు. కానీ అనేక యువకులు ముందుకు రావాలన్నారు.
మరి ఈరోజు సొసైటీ చర్చ్ ఆఫ్ గాడ్ ఆధ్వర్యంలో ఒక గొప్ప కార్యక్రమం, రక్తదాన శిబిరం. మరి అందరూ చేస్తూ ఉంటారు అవకాశం వచ్చినప్పుడు. ఒక డ్రైవ్ కింద పెట్టుకుని సిక్స్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని ఈ సొసైటీ రిజిస్టర్ చేసి, మరి ఇది పదిహేను వందల అరవై ఆరు పదిహేను వందల నలభై ఆరవ బ్లడ్ క్యాంప్. ఇప్పుడు మనందరం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేవుడిని పూజిస్తాం, మనకు నచ్చినట్టు ఉంటాం. కానీ ఆపదలో ఉన్నవాడికి మంచి రక్తం అవసరం, అది కూడా అసలు నిజమైన దేవుడు. సో మీరు ఆ కార్యక్రమం చేస్తున్నందుకు I personally congratulate you. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలుపుతాను. ఎందుకంటే ఒక గొప్ప కార్యక్రమంలో నన్ను పార్టిసిపేట్. మరి ఈరోజు సుమారు నూట యాభై మంది ఇక్కడ రక్తదానం చేయటం, ఇదంతా కూడా రెడ్ క్రాస్ గవర్నమెంట్ సపోర్టెడ్ ఆర్గనైజేషన్కి ఇవ్వటం, వీళ్ళు కూడా నీడీని ఎత్తుకుని అవసరమైన వాళ్ళకి ఇమీడియట్గా బ్లడ్ ఇవ్వటం చాలా ఆనందదాయకం. రాగానే మీరు అందరూ welcome చేస్తూ మీ- మీ లవ్ని నాకు షేర్ చేశారు. And at the same time, we also love you and we thank you for your ముఖ్యంగా మా అధినేత కళ్యాణ్ గారు ఒకటే చెప్తారు, ఆయన బర్త్డేస్ మేము ఎప్పుడు చేసేది ఏంటంటే ఫస్ట్ కార్యక్రమం రక్తదాన శిబిరం. So I personally thank Banka Anil Kumar గారు, in charge of East and West, and Bradley Slaver for Bhimavaram in-charge, and all others పేరు పేరున, and my friend Varadaraju from Red Cross is a part of this also. నేను మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా వ్యక్తిగతంగా, మా పార్టీ తరఫున, మా భీమవరం తరఫున కూడా ఈ కార్యక్రమం పెట్టినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై. Once again, we all love you, we love each other. Thank you.
Which contains the blood of Christ. As we know, Christ shed his blood, and through his blood, countless people receive eternal life. So, being inspired by this, we, the Church of God members, uh, gather together to conduct this blood drive in order that one person gives blood, three people can be saved. So in this way, we can save many people in our country, India. India being a vast country and a vast population, but blood donors are very less. Because of that reason, many people die. So through this cause, we do hope we give a life of hope to all the people of India, and we encourage that everybody can participate in this blood drive donation so that we can uh, contribute to the society. So we give thanks for this opportunity that we got to uh, conduct this blood drive, and we give thanks to our Heavenly Father and Mother who inspired us to do this. Thank you so much.
సంస్థ అయిన ఈ దేవుని సంఘం నుంచి మేము ఈ రక్తదాన కార్యక్రమం అనేది చేస్తున్నాము. ముఖ్యంగా ఈ రక్తదాన కార్యక్రమం చేయడానికి కారణం ఏంటంటే, తల్లి యొక్క ప్రేమను మేము ఈ లోకమంతటికి అందించడానికి కోసం, మా తల్లి నుంచి వచ్చిన ఈ ప్రేమ అందరికి అందించడానికి ఈ రక్తదానం కార్యక్రమం అనేది చేస్తున్నాం. ఈ రక్తదాన కార్యక్రమం ద్వారా ఎంతో మందిని కూడా మేము ఇన్స్పైర్ చేసి, వాళ్ళు కూడా ఈ రక్తంను దానం చేయడం ఎంత విలువైందో వాళ్ళకి మేము తెలియజేయాలని కోరుకుంటున్నాం. అందుకే దీన్ని ప్రోత్సహించడానికి ఈరోజు ఈ జనసేన పార్టీ ప్రెసిడెంట్ అయిన గోవిందరావు గారు కూడా వచ్చి మమ్మల్ని కూడా అభినందించి దీన్ని ప్రోత్సహించడం అనేది జరిగింది. అలాగే టౌన్ ప్రెసిడెంట్ కూడా చిన్నబాబు గారు కూడా వచ్చి అతను కూడా ఈ యొక్క రక్తదాన కార్యక్రమం చేసే వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడం అనేది జరిగింది. ఇక్కడ ఈ విధంగా ఈ యొక్క ప్రపంచ పరిచర్య సంస్థ అయిన ఈ దేవుని సంఘము అందరికీ మాదిరిగా ఉంటారని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.